అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, తిరుపతి లడ్డు వివాదానికి సంబంధించి కల్తీ నెయ్యితో చేస్తున్నారనే సంగతి తెలిసిందే. దీనికి సంబంధించి సుప్రీంకోర్టుకు అయితే ఈ వివాదం అయితే చేరిందండి. దేశ చరిత్రలోనే ఈ తిరుపతి లడ్డు ప్రసాదానికి సంబంధించి సంచలన విషయాలు అయితే వెలుగులోకి రావడం జరిగింది. సుప్రీంకోర్టుకు చేరిన వివాదం. ఆంధ్రప్రదేశ్లో తిరుపతి లడ్డు వివాదం చిలికి చిలికి గాలివానగా మారుతుంది. ఈ పంచాయతీ ఇప్పుడు సర్వోన్నత న్యాయస్థానానికి చేరింది. సుప్రీంకోర్టు జోక్యాన్ని కోరుతూ ఒక న్యాయవాది సత్యం సింగ్ పిటిషన్ దాఖలు చేశారు. మతపరమైన హక్కులు, ఆచారాలు, మనోభావాలను కాపాడాలని న్యాయస్థానానికి విన్నవించారు. తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీకి వినియోగమయ్యే నెయ్యిలో పశువుల కొవ్వు ఉందని, దీంతో భక్తుల మతపరమైన మనోభావాలు దెబ్బతినడానికి తోడు హిందూ మత సాంప్రదాయాలకి విఘాతం కలుగుతుందని పిటిషన్లో న్యాయవాది పేర్కొన్నారు. ఆలయ నిర్వహణలో లొసుగులకు తాజా పరిణామం అద్దం పడుతుందన్నారు. హిందువుల పరంపరను కాపాడాలని కోరారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయంలో లడ్డూ ప్రసాదం తయారీకి వాడే నెయ్యిలో పశువుల క్రొవ్వు ఉంది అంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వివాదానికి తెరతీశారు. వైసీపీ ప్రభుత్వాన్ని ఇందుకు నిందించారు. లడ్డూ తయారీకి వాడే నూనెలో బీఫ్ టాలో, మత్స్య నూనె, పంది కొవ్వు ఉన్నట్లు గుజరాత్ ల్యాబ్ నివేదిక ఇచ్చినట్లు ఏపీ ప్రభుత్వం పేర్కొంది. దీంతో న్యాయవాది సత్యం సింగ్ ఒక లేఖ ద్వారా సీజేఐ డివై చంద్రచూడ్కు ఈ విషయాన్ని ఫిర్యాదు చేశారు. పశువుల క్రొవ్వుతో కూడిన నెయ్యిని టీడీడీ టీటీడీ ఆలయ ప్రసాదం తయారీకి వాడడం ద్వారా రాజ్యాంగంలోని అధికరణ ఇరవై ఐదు ఉల్లంఘనకు గురైందని సీజేఐ దృష్టికి తీసుకువెళ్లారు. మత ఆచారాలు, మనోభావాల పరిరక్షణకు సుప్రీంకోర్టు గతంలో వెలువరించిన అనేక తీర్పులను ప్రస్తావించారు. ఆలయ నిర్వహణలో అనేక లోటుపాట్లు ఉన్నాయనేందుకు తాజా ఘటనే ఉదాహరణ అంటూ న్యాయవాది పేర్కొన్నారు. హిందువుల చేత ఆచారాలను కాపాడాలని, ఆలయాల నిర్వహణ సక్రమంగా జరిగేలా చూడాలని, లడ్డూ వ్యవహారంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకో చేసుకోవాలని పిటిషనర్ కోరారు. ఇదిలా ఉంటే లడ్డూ వివాదంపై ఏపీ సీఎం నుంచి సమగ్ర నివేదికను కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా కోరారు.